మానవుని యొక్క జీవితము ఎన్ని విధాలుగా ఈ లోకంలో మరి ప్రయాణము చేయవలసి ఉన్నదనేటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం. చివరిగా మనం అనుభవించేటువంటి జీవితము ఏమిటి అంటే నిత్య జీవము కదండి. ఏ జీవము? నిత్య జీవము, ఎటర్నల్ లైఫ్. ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో జీవించి నిత్య జీవంలోకి మనమందరము కూడా వెళ్ళాలి. అదే మన ప్రతి ఒక్కర ప్రయాస. ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నామంటే, ఇలాగున మనము దేవుని స్తుతిస్తున్నామంటే, మనం ఆరాధన చేస్తున్నామంటే, దేవుని వాక్యం వింటున్నామంటే, దీనికి అంతటికీ మూల కారణము మరొక జీవితంలోనికి మనము ప్రవేశించుటకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి నిజంగా గొప్ప పరిచర్య ఈ సంఘం ద్వారా జరుగుతూ ఉన్నది. ఆశీర్వాదం గారు మేము సేవలోకి రాకముందే వారికి మాకు చాలా అద్భుతమైనటువంటి కుటుంబ స్నేహము దేవునిలో దేవుడు మాకు కలుగు చేశారు. మరి మాతో పాటు ఇంకా ఇద్దరు సహోదరులు ఉన్నారు, మీకు తెలుసు. సహోదరులు ఆండ్రూస్ గారు, అలాగే ఫిలిప్ జాన్ గారు. మేమందరము కూడా మరి మా మందిరంలో చాలా అద్భుతమైనటువంటి పరిచర్య చేసేవారం. నేనైతే నా పన్నెండు సంవత్సరాల వయసు నుంచి కూడా దేవుని పరిచర్యలో నేను ఉన్నాను. నా పన్నెండు సంవత్సరాల వయసులోనే అనేకమైనటువంటి మరి మన భారతదేశంలో ఉన్నటువంటి స్టేట్స్ తిరిగాను దేవుని పరిచర్య కోసం. ఎప్పుడండి? పన్నెండు సంవత్సరాల వయసు. దేవుని కృపను బట్టి విదేశాలు కూడా వెళ్ళడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈ లోకంలో దేవుని పరిచర్య మనము చేయాలి, ప్రతి ఒక్కరూ, సేవకులే కాదు. అందుకనే ఒక అద్భుతమైనటువంటి మాట బైబిల్ గ్రంథంలో ఉంటుంది. నేను వాక్య వాక్యం నేను బోధించనండి, ఎందుకంటే ఆల్రెడీ మంచి మాటలు మనం విన్నాం, అవి మన హృదయాల్లో దాచుకుందాం. అటు రీతిగా లోకంలో మనందరం కూడా నడుద్దాం. రెండు రెండవ సమూయేలు గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో పదమూడు వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటుంది. ఆ ఒక్క మాటే ఎవరన్నా చదివి చదివి సహాయం చేయండి. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ఆయన సన్నిధి కాంతిలో ఉండే ఏం కణములమ్మా? నిప్పు కణములు పుట్టెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన సన్నిధిలో నుండి నిప్పు కణములు పడతాయట. ఆ నిప్పు కణములు ఎవరో తెలుసా? You and మీ, నీవు నేను. నిప్పు కణములు ఎక్కడైనా పడితే ఏమైపోతాయి? అక్కడ ఉన్నటువంటివి ఏదైనా కాలిపోతాయి. మనం చూసారు, ఇక్కడ విశాఖపట్నంలో ఒక బస్సు ఒకటి కాలిపోయింది, నూట యాభై మంది ఉన్నారట. దేవుని సన్నిధిలో నిప్పు కణములు పడతాయట. ఇందాక అమ్మగారి కోసం చెప్పారు, సేవకుడు కుటుంబము ఎంతో సేవకుని కొరకు పరిచర్య చేశారని. నిజంగా వారి కుటుంబానికి ప్రభునామంలో నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అటువంటి విశ్వాసులు సంఘములో ఉండుట సంఘానికి మేలుకరము, సేవకునికి మేలుకరము. దేవునికి స్తోత్రం. మరి ఈ పన్నెండు సంవత్సరాలు వయసు నుంచి నేను పరిచర్యలో ఉన్నాను పిల్లరా. మరి చాలా అద్భుతమైనటువంటి గొప్ప కార్యములు దేవుడు నా జీవితంలో చేశాడు. ఇప్పటి వరకు కూడా దేవుని పరిచర్యలోనే ఉంటాడు. ఉద్యోగం ఉద్యోగం అంటున్నారు కానీ నాకు ఉద్యోగం ఇంపార్టెంట్ కాదు, నా పరిచర్య సేవ. నేను దేవునితో మాట్లాడాను. నాకు సేవ ఎప్పుడు వచ్చి, నా ఉద్యోగం ఎప్పుడు వచ్చిందో తెలుసండి? నేను బైబిల్ కాలేజ్ కంప్లీట్ చేసిన తర్వాత దేవుడు నన్ను ఉద్యోగాన్ని పిలుచుకున్నాడు. నేను అడిగాను, దేవా ఎందుకు నన్ను ఉద్యోగం చేయమంటున్నావు అంటే, నీవు చేయవలసి ఉన్నది కాబట్టి ఆ ఉద్యోగాన్ని నీవు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. నిజంగా ఉద్యోగం చేస్తూ దేవుని పరిచర్య చేస్తూ ఉన్నానంటే అది దేవుడు నాకు ఇచ్చినటువంటి మహా ఉచితమైనటువంటి కృప. నేను ఎవరికి చెప్పుకోనండి పలానా పలానా అని చెప్పుకోను. ఒక అగ్ని వలె దేవుని సన్నిధిలో మనము విడువబడాలి. ఫైర్, అగ్ని ఎంత శక్తి కలిగినటువంటిదో అంత శక్తి కలిగినటువంటి వారుగా మనం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అలాగనే మనం జీవించాలి. ఒక్క వ్యక్తిని జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక సేవకుడు, ఒక దైవజనుడు ఒక రాజుగారి దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాడు. నీవు చనిపోబోతూ ఉన్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో. నీవు చనిపోబోతూ ఉన్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో. ఈ రోజున అదే ప్రశ్న మనకు వేశారనుకోండి, మనం ఎలాగా ఫీల్ అవుతాం? ఒక దైవజనుడు వచ్చి చెప్పాడట ఒక రాజుతో, నీవు చనిపోబోతున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రియులారా, అదే సమయంలో ఆ రాజుగారు ప్రార్థన చేశారట. ఎవరికి? దేవునికి. ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? అయ్యా, నేను
యథార్థ హృదయ సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో
యథార్థవంతుడినై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటునో నీకు తెలుసు, నీకు తెలుసు.
నీ దృష్టికి అనుకూలముగా
దేవుని స్తోత్రం కలుగును గాక. నేను ఎలాగ నడుచుకుంటునో నీ సన్నిధిలో నీకు తెలుసు ప్రభువా. ప్రియులరా, మనము దేవుని మందిరములో నడుచుకోవలసిన రీతిలో మనందరం కూడా నడుచుకోవాలి. నిప్పు కణముల వలె దేవుని అగ్ని చేత నింపబడాలి. నాకు ప్రతిసారి ఆశీర్వాదం గారు, మీ పాస్టర్ గారు చెప్తూ ఉంటారు. చాలామంది సంఘ పెద్దలు ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు తెలియదు, కానీ దాసు గారి గురించి మాత్రం ఎప్పుడు చెప్తారు. కొన్ని విషయాల్లో దాసు గారు ఆయనతో పాటు కొంతమంది మా సంఘస్థులు ముందుకు వస్తూ ఉంటారండి. అందుకనే అంత ఘనమైనటువంటి కార్యములు చేయగలుగుతూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు ఎలా ఉండాలో తెలుసా? ఇక్కడ రాజుగారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, నీవు చనిపోతావని చెబితే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నీవు ఎలాగ చంపేస్తావు ప్రభువా, నేను ఎలాంటి వాడను?
యథార్థ
యథార్థవంతుడనై నీ సన్నిధిలో నేను ఎట్లు బ్రతికితినో నీకు తెలుసు కదా. You know everything, నీకు అన్నీ తెలుసు, ఎలా చంపేస్తావు? ఇంకేమన్నాడు తెలుసండి? ఇంకేమన్నాడమ్మా?
నీ దృష్టికి అనుకూలముగా
నీ దృష్టికి అనుకూలముగా
సమస్తము నేను ఎట్లు జరిగించితినో
సమస్తము నేను ఎట్లు జరిగించితినో.
కృపతో జ్ఞాపకము చేసుకో కృపతో జ్ఞాపకము.
ఏంటమ్మా? కృపతో జ్ఞాపకం చేసుకొనుము. ఎప్పుడు చెప్పుకోలేదు రాజుగారు. యూదా రాజు, యూదా సామ్రాజ్యానికి పదమూడవ రాజు ఈయన. ఏమండి? యూదా యూదా సామ్రాజ్యానికి ఈయన పదమూడవ రాజు. Is a thirteen king of Judah. పదమూడవ రాజు. తన తండ్రి భయంకరమైనటువంటి పాపం చేశాడు, భయంకరమైన విగ్రహారాధన చేశాడు. కానీ ఈయన దానికి వ్యతిరేకముగా జీవించాడు, దేవునికి దగ్గరగా. మనం కూడా దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో ఉన్నటువంటి మనము దేవునికి దగ్గరగా జీవించినప్పుడు దేవుడు నీ సేవకుని ద్వారా మీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే సేవకుడు మరలా ఆయన దగ్గరకు వచ్చేమని చెప్పాడు తెలుసండి?
కన్నీళ్లు తప్పించితిని.
అదే సేవకుడు, అదే యెషయా, అదే హిజ్కియా దగ్గరకు వచ్చి ఏమని చెప్పాడంటే,
ఇంకా పదిహేను సంవత్సరములు
ఇక పదిహేను సంవత్సరములు ఆయుస్సు నీకు ఇచ్చుదును.
ఆయుష్ నీకిచ్చెదను.
ఇంకొక గొప్ప పని చేశాడండి దేవుడు. ఆయుష్ ఇవ్వడానికి ఇంకో గొప్ప పని చేశాడు. ఏం పని తెలుసా? ఇస్రాయేలీలు ఒక తాపకరమైనటువంటి సర్పము చేత చంపబడతారు. మనం చాలాసార్లు ఎన్నో మేలు పొందుకుంటాం ఏమండి, ఎంతో సహాయం సంఘంలో జరుగుతుంది. ఇందాకే చెప్పారు కదా, నా మా ఇంట్లో వ్యక్తి చనిపోయినప్పుడు పాస్టర్ గారు వస్తారో రారో ఆ సహోదరులు చెప్పారు అని అనుకున్నప్పుడు పాస్టర్ గారు అక్కడికి వెళ్ళి సేవకుల కుటుంబం అక్కడికి వెళ్ళి ఏం చేశారు? ప్రార్థన చేసి కార్యక్రమాన్ని నడిపించారు. ప్రియులరా, సంఘములో మనము అట్టి రీతిగా మనము బ్రతికినప్పుడు, జీవించినప్పుడు దేవుడు అనేకమైనటువంటి కార్యాలు చేస్తారు. సేవకుడి ద్వారా దేవుడు మాట్లాడతాడు మనతో. సేవకుడి ద్వారా దేవుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు మన జీవితాల్లో. ఈయన అంటున్నాడు వచ్చి ఏమన్నాడు తెలుసా? ఇక నీవు పదిహేను సంవత్సరాలు ఎందుకు జీవించాడో తెలుసండి? పదిహేను సంవత్సరాలు ఈ ఇస్రాయేలీలకి ఒక శాపం వచ్చేసింది, ఒక పాము వచ్చింది. ఆ పాము వారందరినీ కూడా పొడి చేస్తుంది. ఎందుకు పొడి చేస్తూ ఉంది? దేవునికి విరోధముగా బ్రతికారు కదండి. చాలాసార్లు అన్ని మన జీవితంలో అనుభవిస్తూ ఉంటాం. మరి సేవకుల కుటుంబం ప్రార్థన చేస్తూ ఉంటారు, ఎన్నో గొప్ప కార్యాలు జరుగుతూ ఉంటాయి. మరి ఎన్నో మరి మనం మనం ఊహించిన రీతిగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే సనుగులు గొనుగులు కదండి, ఉంటాయి ఉండవా? ఉంటాయి. అలాంటి పరిస్థితిలో ఇశ్రాయేలుకి అందరికీ కూడా పాము కాటు చేత వారు చనిపోతూ ఉన్నారు. చనిపోతూ ఉన్నప్పుడు అక్కడ మోషే ఏం చేస్తాడంటే, దేవుడు మాట్లాడు, దేవా చనిపోతున్నారు ఏం చేయమంటావంటే ఒక ఇత్తడి సర్పమును తయారు చేయని చెప్తాడు. తయారు చేసిన తర్వాత ఆ సర్పము మోషే ఉన్నప్పుడు తయారు చేయబడినటువంటి సర్పము అప్పుడు రాజుల కాలము కాదు, కానీ ఇశ్రాయేలీలకు ఏర్పాటు చేయబడిన తర్వాత హిజ్కియా జీవితంలోని ఆ ఆ యొక్క ఇత్తడి సర్పము అప్పటి వరకు వాళ్ళు దాచుకునే ఉన్నారు. దేన్ని? దేనండి? ఇత్తడి సర్పాన్ని కదండి. ఇత్తడి సర్పాన్ని ఏం చేశారు? ఉంది కదమ్మా ఇత్తడి సర్పం అక్కడ, చదవండి ఒకసారి ఆ మాట. ఇందాక ఇప్పుడు చదివారు కదా హిజ్కియా గురించి. రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు ఉంటాయి, అక్కడ ఒక్కసారి ఆ మాట చదివేసి ముగించేస్తాను.
ఉన్నత స్థలములను కొట్టివేసి,
ఉన్నత స్థలములను కొట్టివేసి,
విగ్రహములను పడగొట్టి,
విగ్రహములను పడగొట్టి,
దేవతా స్తంభములను పడగొట్టి,
దేవతా స్తంభములను పడగొట్టి,
మోషే చేసిన ఇత్తడి సర్పము
అదిగో చూసారా, మోషే చేసిన ఇత్తడి సర్పమును
సర్పము చిన్నాభిన్నములుగా చేసెను.
చిన్న భిన్నములుగా చేసిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు ఇశ్రాయేలీయులు దాచుకొని ఉన్నారు. ఎందుకు దాచుకున్నారో తెలుసా అండి? ఎందుకు దాచుకున్నారో తెలుసా? అమ్మో, దీని ద్వారా మేమందరం కూడా రక్షించబడ్డాము, ఇంకా రక్షించబడతామేమో అని అనాలోచన చేత దాచుకున్నారు. కానీ ఆ సర్పములో ఏమి లేదు, కానీ దేవుని యొక్క మాట, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఒక మాట చెప్పారు, దాని వైపు మీరు చూడండి అని. మనల్ని సిలువ వైపు చూడమన్నాడు. కానీ సిలువలు ఎవరున్నారు? ఎవరున్నారండి? ఆకాశమును భూమిని సృష్టించిన వాడు, నీ కొరకు నా కొరకు తన ప్రాణం ఇచ్చి బలి అయిపోయినటువంటి వాడు ఎక్కడున్నాడు? సిలువ. ఈనాడు చాలా మంది సిలువను చూస్తారు, కానీ సిలువలో ఉన్న యేసుక్రీస్తు వారిని చూడరు. ఆ పామును చూశారు, కానీ దేవుని యొక్క మాటను ఎవరు కూడా విశ్వసించరు. కాబట్టి ప్రియులారా, విశ్వాసులమైనటువంటి మనము దేవుని వైపు చూస్తూ మనం ముందుకు పరుగులు తీయాలి. దేవుని వైపు చూస్తూ మనం ముందుకు నడవాలి. సంఘములో ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఆత్మ చేత అగ్ని చేత నింపబడాలి. బలమైనటువంటి నిప్పు కణికల వలె, నిప్పు కణికల వలె మనము నిలబడాలి, ముందుకు సాగిపోవాలి. అలాంటప్పుడు దేవుని గొప్ప ఆశీర్వాదాలు మనందరి మీద ఉంటాయి. కాబట్టి ప్రియులారా, మరణించినటువంటి వ్యక్తులను మనము జ్ఞాపకం చేసుకున్నట మంచిది. ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. ఎలాగైతే హిజ్కియాకి పదిహేను సంవత్సరాల వయస్సును దేవుడిచ్చాడో, నీవు కూడా దేవుని పనిలో ముందుకు సాగిపోతుంటే దేవుడు నీ వయసును ఏం చేస్తాడు? అధికము చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకములోనే కాదు కానీ రానున్నటువంటి నిత్య జీవములో కూడా ఆయన మనలను నివసింపజేస్తాడు. పాస్టర్ గారు చెప్పారు కదండి, అక్కడ ఏముండవట? ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఏముండదు. ఎవరితో మాట్లాడతాం? అబ్రహాముతో. అయ్యగారు ఆదాముతో కూడా మాట్లాడతాం అనుకుంటా. ఆదాముతో కూడా మాట్లాడతామండి. ఆదామును మనం అడగొచ్చు, అయ్యా తండ్రి ఎందుకు నీవు అవమాట విన్నావు? చూసారా ఎంత గొప్ప రక్షణ ఆయనలో మనకు లభిస్తుంది. కాబట్టి మనందరము కూడా దేవుని పరిచర్యలో సమభాగస్తులుగా సేవకుడు సేవకు కుటుంబంతో కలిసి ముందుకు సాగిపోదాం. నిజంగా గొప్ప సాక్ష్యాన్ని ఆ తల్లి గారి గురించి చెప్పారు. అటువంటి విశ్వాసులు సంఘములో నిప్పు కణికల వలె లేవబడ సేవకుడికి మాటలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు తన వినికిడిలో మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.